డిసెంబర్ 01, 02, 3, 4 తేదీల్లో తులారాశి వారి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ వస్తువులు మీ దగ్గర ఉంచుకోండి. జాగ్రత్తగా వినండి, ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు మొదట చెప్పినటువంటి 4 తేదీల్లో కనుక మీరు బయటకు వెళ్ళినట్లయితే మీ తోడుగా కొన్ని వస్తువులు అయితే తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఈ వస్తువులు తీసుకువెళ్ళినట్లయితే మీకు జరిగేటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడడం, అలానే ఈ వస్తువులు మీ వెంట పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా కూడా మీకు ధనలాభం అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ వస్తువులు ఏంటి, వాటిని ఏ విధంగా తులారాశి వారు ఉపయోగించాలో వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారిని గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో బ్యాలెన్స్డ్ నేచర్ అనేది కనిపిస్తుంది. ఈ రాశి యొక్క చిహ్నం తక్కెడగా సూచిస్తాం. ఏదైనా విషయంలో కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తారంటే ఏదైనా కోపం వచ్చినా కూడా ఆనందం వచ్చినా పొంగిపోవడం కానీ లేకపోతే దిగాలు పడిపోవడం ఇలాంటివి ఏమీ కూడా ఈ రాశి వారిలో కనిపించదు. ప్రతి దాన్ని కూడా ఒకే విధంగా చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఒత్తిడిని మాత్రం ఎప్పుడూ తీసుకోరు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలని 100 కోణాల్లో ఆలోచిస్తారు తప్ప సమస్యను చూసి భయపడిపోవడం అనేది ఈ రాశి వారిలో మనకు కనిపించదు. నిర్ణయాల విషయంలో చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. తమకు జరిగినటువంటి ఏవైతే నష్టాలు ఉన్నాయో వాటి గురించి ఎప్పుడూ కూడా బాధపడరు. ఏం జరిగినా కూడా అనుభవం నేర్చుకుంటాం, అనుభవ జ్ఞానం పెరుగుతుందనే భావనతోనే వీరు ముందుకు వెళ్తారు. దీనివల్ల తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ మాసంలో డబ్బు అయితే వస్తుంది, కానీ వచ్చిన డబ్బు వచ్చిన విధంగానే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఖర్చులు అనేవి ఏ ఒక విధంగా పెరిగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు ఎంత కంట్రోల్ చేద్దామని చూసినప్పటికీ కూడా ఖర్చులు నిరంతరం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తున్నాయి. కాబట్టి దీని విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశివారు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా తెలివిగా భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటాయి. దూరదృష్టి అనేది వీరికి అధికంగా కనిపిస్తుంది. అలానే వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మీకు నూతన పెట్టుబడులకి కావలసిన ధనం అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా మీరు నూతన వ్యాపారాలు ప్రారంభించాలని అనుకుంటూనే వస్తున్నారు, కానీ అవి ఎప్పుడూ వాయిదా పడుతూ వస్తున్నాయి. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా అలాంటి ప్రారంభాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు తమను తాము నమ్ముకోవడం, ఇతరుల మీద తక్కువగా ఆధారపడటం వల్ల ఎప్పుడు కూడా ఇతరుల నుండి మోసపోయే తత్వం అయితే కనబడదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మాత్రం ఇది బాగా అనుకూలించే సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా జీవితాన్ని ఎవరైతే శ్రద్ధగా తీసుకోకుండా సరదాగా ఉన్నారో అటువంటి వారందరూ కూడా శ్రద్ధగా జీవితాన్ని తీసుకుంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడూ కూడా తమదే పైచేయిగా ముందుకు వెళ్తారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా మాత్రం తులా రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఉద్యోగ పరంగా ఈ సమయంలో కొంచెం డౌన్ఫాల్ అనేది కనిపిస్తుంది. మీరు ఏదైనా ఉద్యోగం రీత్యా ప్రయాణాలు చేసినా ప్రయాణాలు విజయం కాకపోవడం, లేదా ఉద్యోగ విషయంలో మీరు కోరుకున్నంత లాభాలు లేకపోవడం, ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో మీరు అనుకున్న విధంగా పనులు జరగకపోవడం, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ వస్తున్నాయి. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే అన్ని విధాలా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీరు చిన్న చిన్న సమస్యలను అశ్రద్ధ చేసి ఉంటారో అవే పెద్ద సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో తులారాశి వారికి శ్రద్ధ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా తాము గతంలో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మరలా రిపీట్ కాకుండా చూసుకుంటారు. అంటే వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విడిచిపెట్టకుండా ప్రయత్నం అనేది చేస్తారని చెప్పుకోవచ్చు. ఎంతో కష్టపడతారు. మీ కష్టానికి తగిన ఫలితం అయితే లభించబోతుంది. అలానే ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకుని ఖర్చులు చేసుకుంటే అన్ని విధాలా కలిసొస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకునేటప్పుడు నలుగురి అభిప్రాయాలు తీసుకోవడం మంచిది. మీదే పై చేయిగా ఉండాలి, మీ మాటే ఫైనల్గా ఉండాలన్న మనస్తత్వంతో కనుక ఈ సమయంలో మీరు ముందుకు వెళ్ళినట్లయితే వివాదాలు అనేవి మీ ద్వారానే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరి అభిప్రాయాలు గౌరవించుకోవడం మంచిది. అలానే భార్యాభర్తల మధ్య ఏర్పడేటువంటి చిన్న చిన్న తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మాత్రం అస్సలు బయట వ్యక్తుల్ని కలుగజేసుకొని ఇవ్వకండి. బయట వ్యక్తుల జోక్యం వలన మీకు ఎక్కువగా వివాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ పరంగా ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోవడం జరుగుతుంది.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వాటి విషయంలో ఖచ్చితంగా తొందరలో శుభవార్తలు వింటారు. సంతాన విషయం మాత్రం మీకు బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తులకు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. కానీ వాటిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. మీ రాజకీయ శత్రువులు కొంతమంది మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తున్న కళాకారులు ఉన్నారో కళాకారులకు మాత్రం అన్ని విధాల ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. అంటే కళారంగ పరంగా మీకు ఒకప్పుడు ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో మీరు ఎక్కడైతే గౌరవ మర్యాదలు కోల్పోయారో మరలా అక్కడే సంపాదించుకుంటారు. అయితే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మీరు ఎంత జాగ్రత్త పడినప్పటికీ కూడా అవతల వ్యక్తి నుండి కూడా ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి తోడుగా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జేబులో వెల్లుల్లిపాయను పెట్టుకుని వెళ్ళండి. స్త్రీలు అయితే మీ యొక్క పర్సులు, హ్యాండ్ బ్యాగుల్లో వెల్లుల్లిపాయను తోడుగా తీసుకువెళ్ళడం మంచిది. అలానే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దాంట్లో ముద్ద ఇంగువని మార్కెట్లో దొరుకుతుంది. ఆ ముద్ద ఇంగువను మూట కింద కట్టి ఆ మూటను పసుపు దారంతో చుట్టవలసి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే డబ్బు మీ నుండి బయటకు వెళ్ళిపోయే సమస్య ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. అలానే బయటకు వెళ్ళొచ్చిన ప్రతిసారి కూడా ఇంటి లోపలికి వచ్చే ముందుగా కాళ్ళు చేతులు మీరు కడుక్కోవాల్సి ఉంటుంది. వచ్చిన వెంటనే ఇంట్లో మీకు ఇష్టదైవం ఫోటో చూడటం కానీ లేకపోతే మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి కొంత సమయాన్ని కూర్చోవడం మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మీరు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో సక్సెస్ లభించడంతో పాటుగా తల్లిదండ్రుల యొక్క దీవెనతో ఎలాంటి ఇబ్బందులైనా కూడా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.